B R nine T V Telugu news channel కు స్వాగతం. టెక్కలి మండల కేంద్రంలో క్షతగాత్రులను పరామర్శించిన జిల్లా కలెక్టర్ ఎస్పీ మెళియాపుట్టి మండలం గంగరాజపురంలోని ఓ గ్రానైట్ క్వారీ వద్ద పిడుగుపాటుకు గురైన బాధితులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్, జిల్లా police superintendent of police K V Maheshwar రెడ్డితో కలిసి బుధవారం పరామర్శించారు. జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి సంఘటన జరిగిన విషయాలను అడిగి తెలుసుకున్నారు. కూలి పనులు చేస్తూ పిడుగుపాటుకు గురై షాక్ నుండి బయటపడిన తీరును జిల్లా కలెక్టర్ కు బాధితులు వివరించారు. ఇటువంటి దుర్ఘటన జరగడం దిగ్భ్రాంతి చెందారని విచారకరమని అన్నారు. చికిత్స పొందుతున్న బాధితుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు. అత్యవసరమైన పరిస్థితిలో శ్రీకాకుళం ఆసుపత్రికి తరలించాలని వైద్యులను సూచించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, త్వరలోనే కోలుకునే విధంగా వైద్య సేవలు అందిస్తామని, అధైర్యపడవద్దు అని కుటుంబ సభ్యులను ఓదార్చారు. మంగళవారం సాయంత్రం పిడుగుపాటు ప్రమాదంలో ముగ్గురు గ్రానైట్ కార్మికులు మృతి చెందిన విషయం విదితమే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఎప్పటి నుంచి పని చేస్తున్నారు అక్కడ క్వారీలో? పదిహేను రోజులు. ఇంతకు ముందు ఎక్కడ పని చేసేవాళ్ళు? ఎక్కడికి వెళ్ళలేదు. పోయి తగ్గింది కాబట్టి వెళ్ళారు అక్కడ, అంతేనా? ఏం పని చేయించేవారు? మిషన్ కదా. సరే మళ్ళీ ఇప్పుడు ఎలా ఉంది? అదే ఉంటుంది, అదే ఉంటుంది. మన కింద కూడా పడిపోతే మనకు కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా. ఒక వారం చెప్తున్నారు డాక్టర్ గారు, వారమే కదా, వారం తర్వాత బాగానే ఉంటారు. ఓకే ఓకే, అన్ని టెస్ట్ అన్ని చేశారు, ప్రాబ్లం ఏం లేదు. బట్ అది తగిలింది కదా, ఒక వారం.